హలో అండి, నేను డాక్టర్ వివియన్ ఆనందిత్ పాల్. నేను ఒక consultant surgical oncologist T X hospital ఉప్పల్లో పనిచేస్తున్నానండి. మనకి ఇక్కడ మెయిన్ కోలోన్ క్యాన్సర్ గురించి ఈరోజు మాట్లాడాలని అనుకుంటున్నామండి. సో కోలోన్ క్యాన్సర్ ఏంటిది అంటే పెద్ద పేగులో క్యాన్సర్ రావడం అనమాట, colon and rectum. Colon cancer అనేటిది ఈ మధ్య తక్కువ వయసు వాళ్ళకి వస్తుందండి. సో ఈ క్యాన్సర్ అనేటిది ఏంటంటే మెయిన్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయండి దీనికి, కోలోన్ క్యాన్సర్కి. సో మెయిన్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటంటే మన హై ఫ్యాట్ ఫుడ్, బాగా ఫ్యాటీ ఫుడ్ తినే వాళ్ళకి రిస్క్ ఎక్కువ ఉంటుందండి. ఇంకోటి హై రెడ్ మీట్ కన్జంప్షన్, అంటే ఐదర్ బీఫ్ ఆర్ మటన్, ఇవన్నీ కోలోన్ క్యాన్సర్ కాజ్ చేస్తాయండి. ఇంకా dietary habits like eating high calorie diet, ఎక్కువ క్యాలరీస్ ఉండే డైట్ తోటి కూడా కోలోన్ క్యాన్సర్ రిస్క్ ఎక్కువ ఉంటుందండి. ఇది కాకుండా మనము వెజిటబుల్స్, ఫ్రూట్స్ తక్కువ తింటే కూడా వాళ్ళకి కూడా రిస్క్ ఎక్కువ ఎక్కువ ఉంటుందండి. ఈవెన్ ఫైబర్ డైట్ కూడా తక్కువ తినే వాళ్ళకి రిస్క్ ఎక్కువ ఉంటుంది. సో ఇంకా స్మోకర్స్, ఆల్కహాలిక్స్, ఇంకా obesity, lack of exercise, exercise లేని వాళ్ళకి కూడా రిస్క్ ఎక్కువ ఉంటుందండి. సో ఇవన్నీ risk factors for colon cancer. వేరే రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటంటే ఫెమిలియల్, వంశంలో కూడా వస్తుంది అనమాట కొందరికి. So familial colon cancer and even hereditary. Hereditary అంటే కూడా మనకి ఏదైనా జె జెనెటిక్ మ్యూటేషన్స్ వాటిలలో కూడా కోలాన్ క్యాన్సర్ వస్తుందండి. సో కోలాన్ క్యాన్సర్ మెయిన్ మన స్క్రీన్ చేయాలన్నమాట. స్క్రీనింగ్ అనగా ముందే, అంటే సిమ్టమ్స్ రాకముందే, డిసీజ్ రాకముందే మనం దాన్ని కనుక్కోవడమే స్క్రీనింగ్ అండి. సో స్క్రీనింగ్లో ఏంటంటే మనకి డిఫరెంట్ మెథడ్స్ ఉంటాయి అనమాట. ఒకటేమో ఫీకల్ అకల్ట్ బ్లడ్ టెస్ట్ అనమాట, అంటే అది ఒక స్టూల్ ఎగ్జామినేషన్. సో దాంతో మనకి బ్లీడింగ్ ఏమైనా అవుతుందా, కోలాన్ క్యాన్సర్ గడ్డ నుంచి బ్లీడింగ్ అవుతుందా అని చూడనీకని ఆ టెస్ట్ అండి. ఇంకోటేమో సిగ్మాయిడోస్కోపీ. సిగ్మాయిడోస్కోపీ అంటే మనకి పెద్ద పేగులో చూస్తారండి, అది సిగ్మాయిడోస్కోపీ తోటి చూస్తారు. సో అది ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి చేయించండి. ఇంకోటేమో కొలనోస్కోపీ. కొలనోస్కోపీ మనకి గోల్డ్ స్టాండర్డ్ టెస్ట్ అండి, కోలోన్ క్యాన్సర్ డిటెక్ట్ చేయనీకని లేకపోతే స్క్రీనింగ్ అని. సో ఇటు కొలనోస్కోపీ అనే టెస్ట్ మనం ఎవ్రీ టెన్ ఇయర్స్కి స్క్రీన్ చేయాలి. సో ఇవన్నీ టెస్ట్స్ మనకి నేను చెప్పినవి average risk individual. Average risk individual అంటే అంటే సిమ్టమ్స్ లేనప్పుడు plus same risk factors like hereditary లేకపోతే ఫెమిలియల్ ఏమీ సంబంధం లేనప్పుడు వాళ్ళకి టెస్ట్ చేసే చేసే వ్యక్తినే యావరేజ్ రిస్క్ ఇండివిజువల్ అంటారండి. సో ఈ ఇండివిజువల్కి మనము ఈ టెస్ట్ చేస్తామండి. సో ఇక్కడ TX Hospitals ఉప్పల్లో మనకి అంటే cancer care, comprehensive cancer care అనగా మనము surgical oncology, radiation and even medical oncology treatment ఇస్తామండి పేషెంట్స్కి, అండ్ ఈవెన్ పాలియేటివ్ కేర్ కూడా ప్రొవైడ్ చేస్తామండి.